Telugu Capital Bhakti టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో విద్యావేత్త, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ విజయలక్ష్మి గారు ఉన్నారు. విజయలక్ష్మి గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
దక్షిణామూర్తి గురించి మనం చెప్పుకుంటూ ఉంటాము. శివుడు దక్షిణామూర్తిగా ఎలా
శివుడు దక్షిణామూర్తిగా ఎలా అయ్యాడు? శివుని అనేక అవతారాల్లో దక్షిణామూర్తి రూపం కూడా ఒకటి, నటరాజు రూపం ఒకటి, ఇవన్నీ మనం చెప్పుకుంటాం కదా. భైరవ రూపం ఒకటి, ఇలాంటివి వాటిలో
అంటే గురువుగా దక్షిణామూర్తిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు కదండి.
చేస్తాం. ఆ దక్షిణామూర్తి తత్వంలో శివుడు తన అంటే తన గురువు రూపాన్ని చూపించాడు అనమాట. తను శివుడు గురువు ఎలా అయ్యాడు అనేది చూపించాడు అంటూ ఉంటాం.
శివాయ గురువే నమః అన్నట్టు
ఎందుకంటే శివుడే గురువు, ఆయనకి నమస్కారం అని చెప్పుకుంటూ ఉంటాం. సతీ దేహ త్యాగం అయినాక దక్షయజ్ఞంలో దక్షయజ్ఞంలో సతీ దేహాన్ని హోమగుంటంలో దూకేసింది, ఆవిడ కాలిపోయింది.
పిలువని పేరంటానికి వెళ్ళారు
కాలిపోయాక మిగిలిన దేహాన్ని శివుడు వచ్చాడు కదా, వచ్చి మొత్తం దక్షయజ్ఞం అంతా విధ్వంసం చేసేసాడు ఆయన. విధ్వంసం చేసేసి తర్వాత దక్షుని భార్య కాళ్ళ మీద పడి కరుణించమని అడిగితే ఈ వీరభద్రుడి చేత భద్రకాళి చేత దెబ్బలు తిన్నటువంటి వాళ్ళందరికీ మళ్ళీ స్వస్థత కూర్చాడు ఒకటి. రెండోది దక్షుడికి కూడా మేకతల పెట్టాడు.
దక్షుడికి కూడా.
మేకతల పెట్టాడు అంటే పొగరు పోతే, పొగరు చూపించబోతే శివుడంతటి వాడిని ధిక్కరించి మాట్లాడితే చివరికి మీకు అసలు తల పోయి మేకతల మిగులుతుంది అనమాట. అది మిగిలింది. ఆ మేకతల పెట్టాక
అంటే ఆ రోజుల్లోనే ధిక్కరించిన వాళ్ళకి శాస్తి ఉంటుంది కంపల్సరీ.
ఎక్కడైనా కూడా సత్యాన్ని ధిక్కరించిన వాళ్ళకి పరీక్ష ఉంటుందండి. పరీక్షే కాదు, దండన ఉంటుంది.
సత్యాన్ని ధిక్కరించిన వాళ్ళకి
సత్యాన్ని ధిక్కరించిన వాళ్ళకి సత్యానికి మించిన దేవత లేదు. అందుకే మన భారతదేశం లోగోలో కూడా చూడండి, సత్యమేవ జయతే ఉంటుంది.
సత్యమేమ జయతే, కరెక్ట్ అండి.
సత్యమేవ జయతే అని ఉంటుంది మన భారతదేశం. ఇది మీరు ఎంబ్లం చూసుకుంటే దాని మీద ఏముంటుంది?
లోగో అవునండి.
సత్యమేవ జయతే,
సత్యాన్ని ఎదిరించిన వాళ్ళకి శిక్ష తప్పదు.
సత్యమే జయిస్తుంది చిట్ట చివరికి, ఎప్పటికైనా గెలిచేది సత్యమే, సత్యం ఒక్కటే జయిస్తుంది అని చెప్పడం అనమాట. ఆ సత్యం ఒక్కటే జయించే దాంట్లో ఇప్పుడు ఈ దక్షుడికి అలా తలపోయాక ఈయన ఏం చేశాడు శివుడు, అమ్మవారి శరీరం ఇంకా కాలిపోయిన శరీరం ఉంది కదా, అది తీసి భుజాన్ని వేసుకున్నాడండి. భుజాన్ని వేసుకుని బయలుదేరాడు. అంటే విపరీతంగా కోపం వచ్చేసింది, ఉగ్రం వచ్చేసింది, తాండవం చేసేస్తున్నాడు. అసలు ఒక్కొక్కసారి గెంతు పెడుతుంటే లోకాలోకాలు దాటిపోతున్నాడు.
మరి శివతాండవం అంటేనే అసలు మాటలు కాదు కదండి, చాలా.
శివతాండవం అంటేనే భయంకరమైన నృత్యం అనమాట అది. కోపంతో అందరూ ఉగ్రంతో చేస్తున్నటువంటి నృత్యం. అటువంటి నృత్యం చూసేసరికి అందరూ లోకాలన్నీ వణికిపోయాయి. మళ్ళీ అందరూ కలిసి విష్ణుమూర్తిని శరణుజొచ్చారు, నాయన ఈయన కోపం తగ్గించు, మీరిద్దరు స్నేహితులు కాస్త చూడమని
అందుకనే చూడండి, ఎవరైనా కోపంగా ఉంటే శివతాండవం ఆడేశారు అంటారు.
ఆడేశారంటారు. ఉగ్రతాండవం, శివతాండవం, ఈ పేర్లన్నీ వాటి నుంచే, రుద్రతాండవం, ఈ పేర్లన్నీ రుద్రుడు అంటే శివుడే కదా, ఈ పేర్లన్నీ అక్కడి నుంచే వచ్చాయి. విష్ణుమూర్తిని పిలవంగానే ఆయన సుదర్శన చక్రంతో వచ్చి ఏం చూశాడు.
మామూలుగా శరీరాన్ని ముక్కలు, ఆ శరీరం పోతే ఆ శరీరం వల్ల ఆయన కోపం, ఆ శరీరం పోతే కానీ సతీ శరీరం పోతే కానీ ఈయన తగ్గదు, కోపం తగ్గదు. కనుక అది పోవాలి. అది పోవాలంటే ఏం చేయాలి? దాన్ని ముందర ముక్కలు చేసి తీసేయాలి. దగ్గరికి వెళ్ళి తీస్తే ఊరుకోడుగా. కనుక తెలియకుండా ముక్కలు చేయాలి.
ఆ!
తెలియకుండా ముక్కలు చేయాలన్నప్పుడు ఈ ఈయన ఒక్క గెంతు గెంతు పెడుతున్నప్పుడు ఆ కాలు పెట్టే శబ్దం వచ్చినప్పుడు సుదర్శన ప్రయోగం చేసి ఒక్కొక్కసారి ఒక్కొక్క ముక్క చొప్పున శరీరం తీసేసుకుంటూ వచ్చాడు. ఆ పడినవే శక్తి క్షేత్రాలు అయ్యాయి. అమ్మవారి శరీర భాగాలు పడినవే అష్టాదశే కాదు పంచాశత్ పీఠ రూపిణి అనుకున్నాగా.
అష్టాదశ శక్తి పీఠాలంటారా? ఆ!
ఆ అష్టాదశ శక్తిపీఠాలు శంకరాచార్యుడు గుర్తించి ప్రథమ ప్రముఖం అని చెప్పినవి.
అవునండి. ఆ!
కానీ అసలు అన్ని ఆ శక్తిపీఠాలన్నీ ఏర్పడ్డాయి. కాసేపు ఆయన చూసుకుంటే శంకరుడికి ఆ భుజం మీద అసలు కుడి భుజం మీద ఇవన్నీ వేసుకుని గెంతుతున్నాడు.
తేలికైపోయింది.
లేదు, ఒకసారి తేలికైపోయింది, భుజం లేదు అక్కడ ఏమీ, ఇక కుడివైపు లేదు.
లేదు. ఆ!
అర్ధభాగం ఇచ్చాడు కదా, అర్ధభాగం
ఆయనకి తెలియకుండానే విష్ణుమూర్తి అంత చాకచక్యంగా
చాకచక్యంగా. ఇక ఇంకేమైంది, ఎడంవైపు ఎడంవైపు అమ్మవారు ఉంటుంది కదా, శివవామాంకస్త, అది లేదు ఇంకా అక్కడ, ఆ వామభాగం లేదు ఇంకా.
చాలా గొప్పగా ఆ! ఆ! లేదు.
లేకపోయేసరికి కేవలం దక్షిణ భాగమే మిగిలింది. మనం కుడి ఎడమ అని తెలుగులో అంటాము. ఎడమ అంటే వామ, కుడి అంటే దక్షిణ సంస్కృతంలో.
అవునండి. దక్షిణ. హ్మ్.
వామభాగం పోయింది, దక్షిణ భాగమే మిగిలింది.
హ్మ్.
దక్షిణామూర్తి అయిపోయాడు ఆయన.
అందువల్లంటారా?
దక్షిణామూర్తి అయిపోయాడు, ఇంకేముంది, ఇక వామం లేదు అక్కడ, ఓన్లీ దక్షిణమే మిగిలింది.
ఆ!
దక్షిణమే మిగిలినటువంటి మూర్తి దక్షిణామూర్తి.
దక్షిణమే మిగిలింది. హుహుహు.
ఇక ఒకసారి ఆ ఉగ్రం అంతా పోయింది, శాంతమై శాంతం అయిపోయాడు.
మరి గురువెలా అయ్యారు? హ్మ్.
వెళ్ళిపోయాడు, హిమాలయాలకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు మిగిలిన వాళ్ళందరూ అమ్మయ్య ఈయన ఉగ్రం తగ్గింది, ఈయన శాంతి ఇచ్చాడు, ఎక్కడికో వెళ్ళిపోయాడని అందరూ దండం పెట్టుకున్నారు విష్ణుమూర్తికి. విష్ణుమూర్తి వైకుంఠం వెళ్ళిపోయాడు. మళ్ళీ అక్కడక్కడ అందరూ యథాతథంగా సర్దుకున్నారు. ఈయనేమో డైరెక్ట్గా హిమాలయాలకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ అక్కడ కూర్చుని తపస్సు చేయటం మొదలుపెట్టాడు. తపస్సు చేయటం వచ్చేసరికి ఆయన పూర్తిగా సంపూర్ణంగా శాంతమైన గురుమూర్తి భావం వచ్చేసింది ఆయనకి. ఆయన గురువు అయిపోయాడు. అక్కడ ఈయన రాగానే ఆ హిమాలయాలన్నీ కూడా అక్కడ ఋషులు మునులు అందరూ తపస్సు చేసుకోవటానికి వెళ్ళేవాళ్ళు కదా తాపసులు.
అవునండి.
ఎక్కడెక్కడ గుహల్లో దాక్కున్న తాపసులందరూ కూడా, అంటే వాళ్ళు అక్కడ దూరి తపస్సు చేసుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా గబగబా దక్షిణామూర్తి వచ్చాడని ఈయన చుట్టూ చేరిపోయారు. వచ్చి చేరి ఆయన చుట్టూ చేరి ఆయన చూసి దండం పెట్టడం, ఆయన్ని చూడంగానే వీళ్ళకి పూర్తిగా వాళ్ళ వాళ్ళు ఏ సందేహంతో వచ్చారో ఆ సందేహం తీరిపోవటం.
సమస్ సమస్యలన్నీ సందేహం.
చిన్న సంశయ అంటారు. ఆ సంశయాలన్నీ చిన్న భిన్నమైపోయినాయి, వాళ్ళ సంశయాలు మిగల్లా.
ఆ!
అన్ ఆ దక్షిణామూర్తి ఆ రకంగా అక్కడికి వచ్చి ఆ వటవృక్షం కింద కూర్చుని
అంటే ఋషులకి అందరికీ తెలిసిపోయింది.
తెలిసిపోయింది.
ఆయన గురుమూర్తి అనేసి.
మరి వాళ్ళు తెలుసుకోగలిగిన స్థితిలో వాళ్ళు ఉన్నారు.
శక్ వాళ్ళున్నారు.
ఇప్పుడు మనం ఎదుర్కొండానే ఒకళ్ళు ఎవరన్నా వచ్చినా మనం వాళ్ళు అవునో కాదో మనం చెప్పలేని స్థితిలో మనం ఉన్నాం. వాళ్ళే అయినప్పటికీ మనకి ఎవరైనా సాయం చేస్తారంటే వచ్చి దైవం మనుష్య రూపేణా అంటారు. దేవుడు తనలాగా శంఖచక్ర గదా పద్మాలతో వచ్చేసి ఏం లేకపోతే డమరకం పినాకం పట్టుకుని శివుడో రారు కదా.
రారు గదా! రారు.
వచ్చారనుకుందాం, వచ్చినా మనం గుర్తుపట్టలేము, ఏదో వేషాలు వాళ్ళు అనుకుంటాం.
గుర్తుపట్టలే. అవునవునండి.
అలా లేకుండా వేరే వాళ్ళ రూపంలో వచ్చినా వేరే వాళ్ళే అనుకుంటాం. వాళ్ళని అసలు రూపంలో గుర్తించేటటువంటి శక్తి కూడా అవతల వాళ్ళకు ఉండాలి. ఆయన మా గురువు గారు కుర్తాలం పీఠాధిపతి ఒక మాట అంటారు, హోమం చేసేటప్పుడు తప్పనిసరిగా అగ్నిలో దేవతలు వస్తారు, కానీ ఆ దేవతల్ని అందరూ గుర్తించలేరు.
సామాన్యులు కాదు కదండి. అగ్నిలో దేవతలు వస్తారు.
అగ్ని రూపేణా దేవతలు వస్తారు. మన అగ్ని రూపేణా కదా మనం హవిస్సులు ఇస్తున్నాం కనుక వస్తారు.
హ్మ్.
వచ్చిన వాళ్ళని మనం గుర్తించాలి.
మనకి దేవతలకి అనుసంధానం అగ్నిదేవుడు.
అగ్ని పూర్తిగా లేకపోతే హోమాలు ఎందుకు చేయటం? అగ్ని రూపంతోనే మనకి ఒక్కొక్క హవిస్సు వేస్తూ ఉంటే అది ఆ దేవుడికి చేరుతుంది అనుకుంటున్నాం కదా.
నిజమేనండి. ఆ! చేరుతుంది.
ఈ ఇళ్లలో మన పితృకర్మలు కూడా చేసేటప్పుడు అగ్నిలో ఒక్కొక్కటి వేస్తూ ఉంటే వాళ్ళకి పితృదేవతలకు చేరుతున్నాయి అనుకుంటున్నాం కదా.
చేరుతుంది.
అదే
ఆ! భావన అయితే మనకైతే ఉంటుంది కదండీ.
భావనే కాదు, చేరుతుంది కూడా.
చేరుతుంది. చేరుతుందన్న దీంతోనే కదా మనం చేసుకునేది.
కథ చేస్తున్నాం అది కనుక ఈ రకంగా ఆయన దక్షిణామూర్తిని గుర్తించగలిగే శక్తి గల వాళ్ళు వాళ్ళు కనుక వీళ్ళందరూ వచ్చారు. కూర్చుని ఆయన తపస్సు నిరంతరం మౌన తపస్సులో ఆయన ఉన్నాడు. ఆయన్ని చూసి ఆయన్ని సేవించుకుంటూ ఆయన ఆయన ద్వారా సందేహ నివృత్తి చేసుకుంటూ ఋషులు ఉన్నారు.
వాళ్ళ సందేహాలన్నీ తీరిపోతున్నాయి. హ్మ్.
హిమవంతుడు వచ్చి తన కూతురు పార్వతి, ఈ సతీదేవి హిమవంతుడికి పార్వతిగా పుట్టింది. పార్వతి పుడుతూనే పుట్టక ముందే ఒక కండిషన్ పెట్టింది. అంటే అమ్మవారి గురించి ఆయన ధ్యానం చేశాడు, అమ్మ నా కూతురుగా పుట్టుమని, పుడతాను కానీ నన్ను శివుడికే ఇచ్చి వివాహం చేయాలి, ఇంకోళ్ళకి ఇచ్చి చేయకూడదు అని ఆవిడ ముందరే నిబంధన పెట్టింది. ఆ షరతుకు ఒప్పుకునే హిమవంతుడు అమ్మ నాకే పుట్టమని కోరాడు. హిమవంతుడికి కూతురుగా పార్వతీదేవి అవతరించింది. పార్వతి అంటే పర్వతరాజపుత్రి పార్వతి పుత్రి, హిమవత్ పర్వతం కదా అది.
పర్వతరాజ పుత్రిక. హ్మ్.
పుట్టింది. పుట్టిన తర్వాత ఈ పార్వతిని తీసుకొచ్చి హిమవంతుడు ఈ దక్షిణామూర్తి దగ్గరికి వచ్చి, అయ్యా నువ్వు ఒక్కడివే కూర్చుని ఇక్కడ తపస్సు చేసుకుంటున్నావు, రోజు మా అమ్మాయి వచ్చి నీకు పళ్ళు పూలు పాలు ఏవి కావాలో నీ పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ నీకు అందిస్తూ ఉంటుంది, కాస్త ఈ సేవని నువ్వు అంగీకరించు అన్నాడు.
ఉపచారాలు. హ్మ్.
ఆ రకంగా దక్షిణామూర్తి వచ్చాడు. ఆ దక్షిణామూర్తి సేవలు చేసుకుంటూ పార్వతీదేవి ఉండిపోయింది. ఆయన చుట్టూ సందేహ నివృత్తి చేసుకుంటూ ఋషులు ఉండిపోయారు. ఇదంతా హిమాలయ పర్వతాల్లో జరిగింది. ఇది దక్షిణామూర్తి ఎలా వచ్చారు అనే దానికి మౌనంగానే అవతల వాళ్ళ సందేహాలు తీర్చే గురువు కంటే గొప్ప గురువు ఎవరు కనుక అది దక్షిణామూర్తి.
చాలా పెద్ద గురువండి.
దక్షిణామూర్తయే నమః.
చాలా బాగా వివరించారండి విజయలక్ష్మి గారు.
Thank you.